నీ బ్రతుకు కాలమంతా నీళ్ళలోనే ఉండు, నీళ్లను దాటి బయటికి రాకూడదు. నీ హద్దు ఏంటో తెలుసా? ఒక చేపకు దేవుడు పెట్టిన హద్దు నీళ్ళే దాని హద్దు. నేను ఆ హద్దును దాటి వచ్చానంటే దేవునికి ఏమైనా అవుతుందా? హద్దు దాటితే నీ ప్రాణమే పోతుంది. ఇది నీకు అర్థమైతే దేవుడు నీకంటూ కొన్ని హద్దులు పెట్టింటాడు. దేవుడు నీకంటూ ఒక పరిధిని నియమించింటాడు. నేను ఆ పరిధి దాటుతానంటే దేవునికి పోయేదేం లేదు. నువ్వే నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటావు, నువ్వే నీ ప్రాణాన్ని విడిచిపెట్టుకుంటావు. ఒకరోజు ఇస్కరియోతు యూదా కూడా దేవుడు ఆయనకు పెట్టిన హద్దు ఏం చేశాడో తెలుసా? దాటాడు. దాటిన తర్వాత ఒక చేప నీళ్ళలోంచి హద్దు దాటి బయటకు వచ్చిన తర్వాత విలవిల్లాడుతూ విలవిల్లాడుతూ ప్రాణం పోగొట్టుకుంటా చూసారా? అలాగే ఒకరోజు ఇస్కరియోతు యూదా ఆ కొయ్యకు గిజగిజలాడుతూ గిజగిజలాడుతూ తన ప్రాణాన్ని పోగొట్టుకున్న కారణం ఏంటే ఇస్కరియోతు యూదా హద్దు దాటాడు. నువ్వు కూడా గుర్తుపెట్టుకోండి, దేవుడు నీకంటూ బైబిల్ గ్రంథంలో ఒక గీత గీశాడు అని అంటే ఆ గీత దాటావా, నీ హద్దు దాటావా, నీ పరిస్థితి అంతే. ఒక ఇస్కరియోతు యూదా పరిస్థితి ఎలా ఉంటుందో నీ పరిస్థితి నా పరిస్థితి కూడా అంతే. అందుకోసమే బైబిల్లో ఉన్న ప్రతి మాట అంటే ఏంటనుకుంటున్నారు? అది నీ ఆత్మీయ జీవితానికి ఒక హద్దు. ఆ హద్దు దాటకూడదు అంతే.